కుబేరత్వం వచ్చాక పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కనబడ్డారు. శివుణ్ణి గుర్తుపట్టాడు వెంటనే. పులి చర్మం, పాము అన్నీ ఉన్నాయిగా. కానీ అమ్మవారు ఎలా ఉందంటే ఆవిడ ఊరుకో రకంగా ఉంటుంది అమ్మవారు, మీరు గమనించండి. అమ్మవారు అంటే అరవై ఏళ్ళు ఉంటాయి, పెద్ద ఆవిడ. మా ఆవిడకి లేవేటి, మా అమ్మకి లేవేటి, అలాగే పెద్ద ఆవిడ లేదు. కైలాసంలో కనిపించిన అమ్మవారు ఎలా ఉందంటే పదహారేళ్ల అమ్మాయిలా ఉంది. వచ్చి శివుడు భుజం మీద ఒయ్యారంగా చేయేసింది. వాళ్ళ ఆయన సరదాగా వేసింది ఫోటో దిగుదాం. తపస్సు చేసినా మానవుడే. ఎలా ఆలోచించాడంటే పదహారేళ్ల అమ్మాయి శివుడు భుజం మీద చేయేసింది ఏమిటని వీడికి అసూయ వచ్చింది. నేను ఇన్నేళ్ళు తపస్సు చేశాను, నేనే శివుణ్ణి ముట్టుకోలేదు, ఈవిడెవరో అమ్మాయి వచ్చి శివుణ్ణి ముట్టేసుకుంది, ఏమైనా సరే దేవుళ్ళు కూడా అందమైన ఆడవాళ్ళకి లొంగిపోతారా అనే దురభిప్రాయానికి వచ్చి అమ్మవారికేసి అదో రకంగా చూశాడు. అందుకని ఆవిడ చెప్పించింది, నీకు లక్ష కోట్లున్నా సరే నీ కుడికన్ను గవ్వగా మారి పైకి కిందికి ఆడుతూ ఉంటుంది, ఎడమ కన్ను గోళం ఎర్రగా మారి కుడికంటి కేసి చూస్తూ ఉంటుంది, నీకు ఈ గుడ్డితనం తప్ప.